సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈరోజు మెట్టుగూడలలోని వై జంక్షన్ కాలనీ వద్ద అక్కడి స్థానిక ప్రజలందరూ కలిసి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన ఉపేంద్ర కుమారి అక్కడ స్థానిక ప్రజలు కాలనీ వాసులందరూ ధన్యవాదాలు తెలిపారు. సూర్యకుమారి మట్లాడుతూ. అక్కడ స్థానిక ప్రజలు సహకారంతోనే ఇది సాధ్యమైందంటూ ఆమె తెలిపారు. ఇట్టి కార్యక్రమానికి విజయవంతం కావడానికి అరుణ, పావనిల ప్రోద్బలం ఎంతో ఉందని ఆమె తెలిపారు.
నేను అదే చెరుకులు అంటే నేను చెరుకులు ఆహా ఇంకా ముగ్గు
మా మెట్టుగూడ తరఫున, మా సికింద్రాబాద్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎప్పుడు మా గల్లీలో ఎప్పుడు సంక్రాంతి పండుగ ఇలాగ బాగా చేసుకుంటాం. మా గల్లీ మొత్తం పోటీ పడి వేసుకుంటాం ముగ్గులు. పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తాము. అన్ని పిండి వంటలు బాగా చేసుకుంటాం.
ఆకాంక్షలు అందరికీ. వాళ్ళ నుంచి మేము ముగ్గులు వేసుకొని సరదాగా గడుపుతాము మా గల్లీ వాళ్ళందరము.